Welcome to one more minivlog. వైజాగ్లో రీసెంట్గా కోనసీమ కొబ్బరి ముంజు బాగా వినిపిస్తున్న పేరండి. సరే మేము కూడా ట్రై చేద్దామని చెప్పేసి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి ఎక్కడ పెట్టారంటే M V P colony, cancer hospital road beside మనకి శ్రీదేవి హోటల్ పక్కన పెట్టారనమాట. ఒక చిన్న షాప్ ఇదేనండి, కొబ్బరి ముంజు అనమాట. coconutjelly, coconut pudding చాలా రకాలుగా పిలుస్తున్నారు. మా పిల్లలు అయితే మాత్రం వీడియో చూసినప్పటి నుంచి ఎప్పుడు వెళ్దామా, ఎప్పుడు ట్రై చేద్దామా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారనమాట. సో ఫైనలీ నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశానండి. టేస్ట్ పరంగా అయితే నాకు ఓకే అనిపించింది. కొంచెం షుగర్ తక్కువ ఉంది, లేకపోతే చాలా బాగున్నేమో. అండ్ వీళ్ళ దగ్గర కొబ్బరి ఉండలు కూడా ఉంటాయి, టెన్ రూపీస్. ఇంకా కోకోనట్ జ్యూస్ కూడా వింటర్ కదా అని చెప్పి మార్నింగే పెడుతున్నారంట. మీరు వైజాగ్లోని వాళ్ళు ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళండి. టైమింగ్స్ మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి నైట్ నైన్ వరకు ఉంటుంది. సో ఇంట్లో కూడా చాలామంది ట్రై చేస్తున్నారు. ఇలాంటి వైరల్ రెసిపీస్ అన్నీ కూడా మీరు ట్రై చేయండి. అండ్ నేను కూడా ఇంట్లో ట్రై చేసినప్పుడు డెఫినెట్లీ వీడియో అనేది పోస్ట్ చేస్తాను. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? మరి ఇంకెందుకు లేట్ అయితే వెంటనే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ చేయండి.